ఆకుపచ్చని మొక్కలు సూర్యరశ్మి సమక్షంలో గాలి నుండి కార్బన్ డయాక్సైడ్, నేల నుండి నీటిని గ్రహించి గ్లూకోజ్ అణువులను తయారు చేస్తాయి. ఈ ప్రక్రియలో తయారైన ఆక్సిజన్ వాయువు వాతావరణంలోనికి విడుదల చేయబడుతుంది. ఈ ప్రక్రియనే కిరణజన్య సంయోగక్రియ అని అంటారు. మొక్కలలో ఈ ప్రక్రియ జరగడానికి మూల కేంద్రం ముఖ్యంగా ఆకుల కణాలలో కల హరితరేణువులు అనే కణాంగాలు. మరి ఈ హరితరేణువుల నిర్మాణం గురించి తెలుసుకుందామా? హరితరేణువు నిర్మాణం. హరితరేణువులు త్వచం చేత ఆవరించబడిన నిర్మాణాలు. వెలుపలి పొరను బాహ్యత్వచమని, లోపలి పొరను అంతఃత్వచం అని అంటారు. అంతఃత్వచం లోపల కల పాక్షిక ద్రవరూపంలో కల పదార్థాన్ని స్ట్రోమా అని అంటారు. ఇందులో క్రొవ్వు కణికలు, పిండి పదార్థ రేణువులు, కిరణజన్య సంయోగక్రియకు కావలసిన ఎంజైములు ఉంటాయి. ఇందులో గుండ్రంగా బల్లపరుపుగా కల నిర్మాణాలు ఉంటాయి. వీటిని థైలకాయిడ్స్ అని అంటారు. ఈ థైలకాయిడ్స్ ఒకదానిపై ఒకటి దొంతర్ల వలె అమరి ఉంటాయి. ఇలా అమరి ఉన్న థైలకాయిడ్ దొంతర్లను గ్రానా అని అంటారు. ఈ గ్రానం థైలకాయిడ్స్ను కలుపుతూ లామెల్లే విస్తరించి ఉంటాయి. ఈ థైలకాయిడ్స్ త్వచంపై పత్రహరితం మరియు ఇతర వర్ణక పదార్థాలతో కూడిన చర్యా కేంద్రాలు ఉంటాయి. ఇవి సౌరశక్తిని గ్రహించి కిరణజన్య సంయోగ క్రియను ప్రారంభిస్తాయి. పత్రహరితం నిర్మాణం. పత్రహరితం సౌరశక్తిని గ్రహించగలిగే వర్ణక పదార్థం. ఇది హరితరేణువులోని థైలకాయిడ్ త్వచంపై ఉంటుంది అని తెలుసుకున్నాం కదా. ఇది పత్రహరితం యొక్క అణు నిర్మాణం. ఇందులో మెగ్నీషియం అతి ముఖ్యమైనటువంటి మూలకం. మెగ్నీషియం మూలకంచే అనుసంధానింపబడిన పార్ఫిరిన్ వలయమే పత్రహరితం. ఇది ఆకుపచ్చని రంగుని పరావర్తనం చెందించడం వలన ఆకుపచ్చ రంగులోనే కనిపిస్తుంది. మొక్కలు ఆకుపచ్చగా కనిపించడానికి కూడా ఇదే కారణం. పత్రహరితం. హరితరేణువులో రెండు రకాల పత్రహరితపు వర్ణక రేణువులు ఉంటాయి. Chlorophyll A, chlorophyll B. ఇవి కాంతి శక్తిని వివిధ పౌనఃపున్యాలలో అధికంగా శోషిస్తాయి. వీటి యొక్క కాంతి శోషణ శాతానికి సంబంధించిన గ్రాఫ్ను ఒకసారి పరిశీలిద్దాం. కాంతి శోషణ శాతం ఎక్స్ అక్షం పైన, కాంతి యొక్క పౌనఃపున్యం వై అక్షం పైన తీసుకున్నాం.
క్లోరోఫిల్ ఏ యొక్క కాంతి శోషణ గ్రాఫ్ను పరిశీలిస్తే ఇది 430 పౌనఃపున్యం వద్ద మరియు 662 పౌనఃపున్యం వద్ద అధిక కాంతిని గ్రహిస్తుంది. అనగా నీలి మరియు ఎరుపు రంగు కాంతిని ఎక్కువగా గ్రహిస్తుంది. అలాగే క్లోరోఫిల్ బి యొక్క కాంతి శోషణ శాతానికి సంబంధించిన గ్రాఫ్ను పరిశీలిస్తే 453 పౌనఃపున్యం మరియు 642 పౌనఃపున్యం వద్ద ఇది అధిక కాంతిని శోషిస్తుంది. అనగా నీలి మరియు నారింజ రంగు కాంతిని క్లోరోఫిల్ బి అధికంగా శోషిస్తుంది. ఈ విధంగా క్లోరోఫిల్ ఏ మరియు క్లోరోఫిల్ బి వివిధ పౌనఃపున్యాల్లో కల కాంతిని అధికంగా శోషిస్తూ కిరణజన్య సంయోగ క్రియకు శక్తిని అందజేస్తాయి. ఇలా ఆకుపచ్చని మొక్కలు కిరణజన్య సంయోగక్రియకు తగిన విధంగా వ్యవస్థీకృతం చెంది స్వయం పోషకాలుగా నిలుస్తాయి.